అన్నా అన్నా, నువ్వు మా ఓడివే, మా మీద సినిమా తీస్తున్నావు. రైల్వే స్టేషన్, అమ్మో ఆర్పిఎఫ్ ఆర్పిఎఫ్ మాస్ మహారాజా. అన్నా డాన్స్ చేసి అలసిపోయి ఉంటావు, వేడి వేడి గరం గరం సమోసా.
నేనే అలసిపోలేదు.
అలసిపోలేదా అన్నా?
అరిసి అరిసి నువ్వు అలసిపోయావు, నువ్వు వేసుకో ఒకటి.
కాదన్నా, ఒక్క సమోసా గరం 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 సమోసా అన్న.
నువ్వు తిను, నువ్వు తిను.
ఆయన బదులు నేను తింటానులే కానీ లే నువ్వు అక్కడి నుంచి వచ్చిన పని చూడు, అటు వెళ్ళాలి మనం.
ఏంటమ్మా అది గరం గరం?
సూర్య గారు, సూర్య గారు, I'm huge fan of you.
సార్
అదే మాట్లాడుతున్నాను, I'm huge fan of you అండి. మీ తమిళ సినిమా అన్నీ చూశాను. తమిళ్లో మీతో ఒక్క విషయం మాట్లాడాలి. నా నిన్న స్నేహితునే,
ఏ అది మలయాళం డా, తమిళ్ కాదు.
మలయాళం అది. సార్ సార్ ఊట్ మాదిరా ఊటైతా?
ఎన్నడా అది కన్నడ.
అయ్యో ఎన్నడా అది కన్నడ.
ఏ లే నీకు రాదని తెలిసిపోతుంది, పద పద.
సార్ సాపిడియా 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 అన్నా బాగున్నా, బాగున్నావా?
సార్ సారీ, సాప్టాంగ సాప్టాంగ సాప్టాంగ.
ఇప్పుడు మీకు జస్ట్ టిఫిన్ ఇస్తున్నాను. మీరు తినమని చెప్పట్లే అన్నా, జస్ట్ మీకు బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాను, మీరు మాకు ఫుల్ మీల్స్ పెడుతున్నారు.
ఆయన మనకు ఫుల్ మీల్స్ ఇస్తున్నారు, ఆయన మొత్తం సమోసా ట్రే ఇచ్చేసాయి.
ఒక్క సమోసా తినండి.
ఏంటి మొత్తం డైట్లో ఉన్నట్టున్నారు, ఒక్క నిమిషం పట్టుకో.
నవీన్ అన్న తింటాడు.
మీరు నవీన్ గారు నమస్తే బాబు, ఒక్క నిమిషం ఉండు. మీరు Raviteja గారిని మాకు చాలా కాలం తర్వాత వింటేజ్ Raviteja గారిని చూపించబోతున్నారు కాబట్టి మీరు Raviteja గారి ఒక డైలాగ్ని రీక్రియేట్ చేయబోతున్నారు ఇవాళ. Raviteja గారి dialogue recreation challenge, dialogue play.
Dialogue చెప్పే ముందు సమోసా తింటారు.
ఏంటి అలా చూస్తున్నారు? నేను అంత అందంగా ఉంటాను నాకు తెలుసు, మరి ఇలా చూడక్కర్లేదు నన్ను.
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాడిని కాదురోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని.
ఇంకొకసారి ప్లే చేయమంటారా? You want once more?
Okay
Samosa ఇచ్చినట్టు మైక్ ఇస్తున్నావు ఆయనకి.
సార్ ఏదో మాట్లాడుతా అంటాను,
లేదు సార్ రెడీ, మళ్ళీ ఒకసారి ఇంకొకసారి ప్లే చేయండి.
మళ్ళీ ఒకసారి
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాడిని కాదురోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని.
బాగుంది, ఆయన డైలాగ్ చూసి చప్పట్లు కొడుతున్నారు, మీరు రీక్రియేట్ చేయాలి. భాను భోగవరపు గారు being introduced as the director.
Recreate చేసి.
And ఒక నిమిషం, స్టార్ట్ కెమెరా, రోలింగ్, యాక్షన్.
నేను వెనకున్న వాళ్ళని చూసి ముందుకు వచ్చిన కాదురా రే, వెనక ఎవరూ లేకపోయినా ఇలా రావచ్చు అని ప్రూవ్ చేసిన వాడిని.
Yeah super.
ఓ Samosa తింటారా?
వద్దు, వెనకాల నుంచి ఎవరో ప్రాంప్టింగ్ అందించారు.
వద్దా? Okay thank you.
okay లీలా, ఏంటి సేమ్ టు సేమ్ రోజుకి రోజు నాలాగే గ్లామరస్గా తయారవుతున్నాను.
Naveen Chandra గారు సమోసా తింటారు కదా?
Good girl, keep it up. Leela, Leela ఇప్పుడు నువ్వే రీక్రియేట్ చేయబోతున్నావు Raviteja గారి డైలాగ్ని. Yes Leela, Dhamaka cinema super duper hit మీ కాంబినేషన్. సో ఒకసారి let's have the dialogue please. Ready dialogue?
పోలీసోడికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కే వెళ్తాడు, పోస్ట్ ఆఫీస్ కాదు. Rathod Vikram Rathod.
Wow
Wow Sreeleela, you want once more?
Once more.
ఇంకొకసారి ప్లే చేయండి, ఇంకొకసారి ప్లే చేయండి. Play once more.
పోలీసోడికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కే వెళ్తాడు, పోస్ట్ ఆఫీస్ కాదు. Rathod Vikram Rathod.
Okay ready. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఒకసారి యాక్షన్ చెప్తారు డైరెక్టర్ గారు. సార్, సార్ పాప ఒక నిమిషం.
యాక్షన్ చెప్పండి.
రెడీయా మేడం? రెడీ?
ప్రయత్నిస్తానండి.
Camera action.
Police వాడికి ట్రాన్స్ఫర్
సమోసా
రెడీ.
పోలీస్ వాడికి ట్రాన్స్ఫర్ వస్తే పోలీస్ స్టేషన్కి వస్తాడు, పోస్ట్ ఆఫీస్ కాదురా రాథోడ్.
రాథోడ్ విక్రమ్ సింగ్ రాథోడ్.
సుమ గారు
వీళ్ళు గెలుచుకున్నారు 2 సమోసాలు. కంగ్రాచులేషన్స్.
నా సమోసా చల్లగా అవుతున్నాడు
అలాగే మన డైరెక్టర్ గారికి ఒక మిర్చి. సార్ ఒకటి పెట్టుకోండి సార్, పెట్టుకోండి. ఓకే, మా డిఓపి గారు ఇక్కడే ఉన్నారు. ఎక్కడ అయాన్ గారు? Sir to please come on to the stage.
sir.
అలాగే ప్రొడక్షన్ డిజైనర్ నాగేంద్ర తంగల గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. నాగేంద్ర గారు, సార్ సార్ ప్లీజ్ సార్ ఇలా వచ్చేయండి. Oh right, okay. Oh my God, ఎన్ని కెమెరాలు.
సమోసే, ఆ గరం గరం సమోసే.
బ్రెడ్ ఆమ్లెట్ లేదా బాబు? Bread omelette
జరగండి, జరగాలి, జరగాలమ్మా, జరగాలి, జరగాలి.
బాబు. ఎవరు వచ్చినా నేను జరగను, నేను ఇక్కడే ఉంటాను.
మీరు 25 నుంచి జరగట్లు ఇక్కడే ఉంటున్నారు, అర్థమైంది.
ఎవరు బాబు?
రైల్వే స్టేషన్ అన్నారు, ఆర్పిఎఫ్ అన్నారు, hero.
Railway protection force.
Yes, mass Jathara.
Raviteja గారు ఇందులో character Railway protection force. అవును, Raviteja గారు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ నాకు తెలుసు, నువ్వేంటి?
రైల్వే స్టేషన్ అంటే మినిమం కూలీ ఉండాలి కదండి.
ఓ
కూలీ కూలీ కూలీ.
కూలీ.
సుమ గారు, మీకు విషయం చెప్పాలండి.
ఏంటి?
నేను Raviteja గారికి వీరాభిమాని అండి, పెద్ద ఫ్యాన్.
అక్కడ ఎంతమంది అభిమానులు ఉన్నారో చూడు, Raviteja గారి అభిమానులు. నువ్వు Raviteja గారు నిజమైన అభిమానివైతే గుండెల మీద చేయి పెట్టుకొని Raviteja గారి డైలాగ్ చెప్పు చూద్దాం.
గుండెల మీద చేయబెట్టుకోండి. ఓకే.
చెప్పు.
చావంటే భయపడ్డానికి గల్లీలో తిరిగే గూండాలా కొడుకులు అనుకున్నారా?
ఓకే,
రాథోడ్ విక్రమ్ సింగ్ రాథోడ్,
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
మాస్ మహారాజా.
అవును, ఈ సూట్ కేసు ఏంటి, ఎవరిది?
ఇంకో 2-3 సూట్ కేసులు ఉన్నాయి మేడం, అది మనదే. అంటే మైక్ పట్టుకోవడానికి ఖాళీ లేదని చెప్పేసి ఒకటే తెచ్చాను. ఇది Raviteja గారి లగేజ్ అండి. ఈ ధమాకా సినిమాలో ఆయన వాడిన అవుట్ఫిట్లు, అదే మొయిడేట్ సినిమాలో వాడిన అవుట్ఫిట్లు, ఇంకా బోల్డ్ అండ్ సూట్ కేసులు ఉన్నాయి.
ఓహో, ఓ
Mass Jathara వాడిన అవుట్ఫిట్ కూడా ఉన్నాయి.
అర్థమైంది అర్థమైంది,
ఆయన ఏమేమి అవుట్ఫిట్లు వాడో అన్ని కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. వీరాభిమానిని.
వీరాభిమాని.
ఎస్,
ఓకే, అయితే ఇప్పుడు మనం ఒక మంచి పాట అందుకుందాం.
ఓకే అండి. చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరా
నువ్వు కాదు, ఇండియన్ ఐడల్ సింగర్స్ వస్తున్నారు, వాళ్ళని స్టేజ్ మీద.
నేను ఇండియనే అండి, నేను ఇండియనే.
నువ్వు ఇండియనే కానీ నువ్వు ఐడల్ కాదు, ఐడియల్.
ఓహో,
సో ఇప్పుడు మన ఇండియన్ ఐడల్ సింగర్స్ వచ్చేస్తున్నారు, వాళ్ళని స్టేజ్ మీదకి ఆహ్వానించేద్దాం కదా. పద పద, లగేజ్ తీసుకొని పద.
జరగండి జరగండి జరగండి.
ఏం చేస్తున్నావు అక్కడ?
చాయ్ చాయ్ చాయ్
ఏ వేడి వేడి జై జై జై
సార్, చాయ్ సార్ చాయ్. ఎలా ఉన్నారు సార్, బాగున్నారా? అంటే ఇక్కడ రైల్వే స్టేషన్ పెట్టారు ఇక్కడ, మన Mass Jathara కాబట్టి. దానిలో నేను కూలీ సార్. చాయ్ తాగుతారేమో అని చెప్పి తీసుకొచ్చాను. ఊరుకోండి సార్, మీరే మన వల్ల ఉన్నారు, మళ్ళీ మీరు మనవాడు అంటారు.
Raviteja
అది వేడివేడిగా చాయ్ ఏం తాగుతారా ఏంటి? తర్వాత తాగుతారా?
ఆయన మైక్ ఇవ్వు. ఇదో
చాయ్ వద్దా? ఆ మైక్
నువ్వేంట్రా ఛాయ్ అమ్ముకుంటున్నావు చివరికి?
నేను మర్చిపోయానండి, మైక్ పెట్ట.
railway protection force character RPF.
Railway protection force RPF
Yes,
మా మనోడే రైల్వే పోలీసు,
కూలీ.
అవునా
వాడి తాత నేను.
అవునా
మా సంగత అందులో చూడు తెలుస్తుంది నీకు.
సార్? రేపు గోదావరి ఎక్స్ప్రెస్కి టికెట్ బుక్ చేశాను, ఆర్ఏసీలో ఉంది, కొంచెం కన్ఫర్మ్ చేయిస్తారా?
ఈ గోల గోల తల్లోయ్.
వీడెక్కడ? రే శ్రీ,
Sreeleela గారు వచ్చారు, Sreeleela గారు చాయ్ తాగుతారు, అడుగుదాం.
శ్రీ.